తిక్కరాజుపాలెం ఊరు ఒక్కటే కానీ రెండు పంచాయతీలు, రెండు మండలాలు, రెండు రెవెన్యూ డివిజన్లు, రెండు నియోజకవర్గాలతో పాటు రెండు జిల్లాల పరిధిలో ఉంది ఆ ఊరు. మొత్తానికి డబుల్ ఇంజిన్ సర్కార్ ఎలా ఉంటుందో చూడాలి అంటే తిక్కరాజుపాలెం వెళ్లాల్సిందే. చాలా కాలం నుంచి ఇలా ఉన్న ఈ గ్రామంలో అభివృద్ధి మాత్రం అంతంత మాత్రమే. చిన్నపాటి వివాదాలు, మనస్పర్ధలు తప్పిస్తే గ్రామస్తులంతా కలిసిమెలిసి ఉంటారు. అదే ఈ ఊరి స్పెషల్. ఈ స్పెషలే ప్రస్తుతం ఆ ఊరికి శాపంగా మారింది. పంచాయతీలు, నేతలు, అధికారులు ఒకరికి మరొకరు సహకరించుకోవటం లేదు. ఒకరికి ఇద్దరు ఉండటంతో ఏ ఒక్కరూ కూడా పట్టించుకోని పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. దీంతో చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం కాక గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంతకు ఆ ఊరు ఎక్కడుంది? ఈ స్టోరీ చూడండి. బాపట్ల జిల్లా పర్చూరు మండలంలోని తిక్కరాజుపాలెం గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ గ్రామంలో సుమారుగా ఐదు వందల మంది ప్రజలు నివసిస్తున్నారు. ఈ గ్రామం రెండు జిల్లాల పరిధిలో ఉంది. బాపట్ల జిల్లాలోని పర్చూరు మండలంలో కొంత భాగం ఉండగా గుంటూరు జిల్లాలోని కాకుమాను మండలంలో కొంత భాగం ఉంటుంది. గ్రామం ఒక్కటే అయినప్పటికీ సర్పంచులు, ఎంపీపీలు, ఎమ్మెల్యేలు మాత్రం ఇద్దరయ్యారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఈ గ్రామంలోని కొంతమంది పరుచూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థులకు ఓట్లు వేస్తారు. మరికొంతమంది పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థులకు ఓటు వేస్తూ ఉంటారు. చిన్న గ్రామం కనుక ఇక్కడ పన్నుల రూపంలో వచ్చే ఆదాయం కూడా అంతంత మాత్రమే. దీంతో చిన్న చిన్న గ్రామ సమస్యలను కూడా పంచాయతీ అధికారులు పట్టించుకోని పరిస్థితి నెలకొంది.
మా గ్రామంలో రెండు జిల్లాలు, రెండు నియోజకవర్గాలు, రెండు మండలాలు, రెండు పంచాయతీలు ఉంటాయండి. ఇది అభివృద్ధికి వాళ్ళు సహకరించట్లేదు, వీళ్ళు సహకరించట్లేదు. మంచినీళ్లకు కూడా మేము నానా ఇబ్బంది పడిపోయి ముసలాళ్ళు అయితే చెరువులో నీళ్ళే తాగుతున్నారు తీసుకొచ్చుకోలేక. అందుట్లో మా ఈ చిన్న గ్రామాలు అయ్యేతలకి ఎవడన్నా ఒక ఇరవై రూపాయలు ఇచ్చినా కూడా క్యాన్ తీసుకొచ్చి పెట్టేవాళ్ళు లేడు మాకు. ఇప్పుడు స్కూళ్ళకు పోయే విద్యార్థులకు కూడా సర్టిఫికెట్లు కూడా అక్కడ రాక ఇక్కడ రాక ఇబ్బందులు పడుతున్నారు.
మేము మంచినీళ్ళు కూడా తాగాలంటే కలుషితం అయిపోతే ఆ అధికారులు అడిగితే ఆ జిల్లాలో ఉంది చెరువు, మీరు ఆ దగ్గర పోండి అంటారు.
కావున.
ఈ అధికారిని అడిగితే వీళ్ళేమో ఆ జిల్లాలో ఉంది పోమంటారు. మాకు దేనివల్ల ఇబ్బంది పడిపోతున్నాం, పిల్లల చదువులకు ఇబ్బంది పడిపోతున్నాం, పాస్ బుక్కులకు ఇబ్బంది పడిపోతున్నాం. రెవెన్యూ వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు ఈ రెవెన్యూ కాదు గుంటూరు జిల్లా వెళ్ళండి అంటారు. గుంటూరు జిల్లా వెళ్తేనన్నా ప్రకాశం జిల్లాలో అంటారు. పోస్ట్ ఆఫీసు కూడా పోతే మీ కార్డు మా దగ్గర రాలేదంటే కాకుమాను పోయిందంటారు. కాకుమాను పోతే మీరేమైనా గుంటూరు జిల్లాలో ఉన్నారు, ప్రకాశం జిల్లాలో ఉన్నారు కదా, ప్రకాశం జిల్లాలో ఉంటే ప్రకాశం జిల్లాకు పోయి ఆడ తీసుకోవడం, ఆడ ఏడ తిరిగేది ఆ కార్డు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది.
పిల్లలకు సర్టిఫికెట్లు దొరకట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము.
రెండు జిల్లాల పరిధిలో ఇక్కడ పరిపాలన సాగుతూ ఉండటంతో ఎవరూ ఈ గ్రామాన్ని పెద్దగా పట్టించుకుంటున్న దాఖలాలు లేవు. దీంతో గ్రామస్తులు తమ కష్టాలను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావటం లేదని దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ముఖ్యంగా గ్రామంలో తాగునీటి కష్టాలు తరచూ ఇబ్బంది పెడుతున్నాయి. తాగునీటి కోసం పది కిలోమీటర్లకు పైగా దూరంలో ఉన్న చిన్ననందిపాడు, చెరుకూరు, పర్చూరు, గొల్లపూడి, అడుసుమిల్లి గ్రామాల నుంచి నీటిని తెచ్చుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. అంత దూరం వెళ్లలేని వృద్ధులు, వికలాంగులు గత్యంతరం లేక గ్రామంలో ఉన్న చెరువు నీటినే తాగుతున్నారు. గ్రామస్తులందరికీ జీవనాధారమైన చెరువును సంరక్షించే పరిస్థితి కూడా లేదు. మరోవైపు గ్రామస్తులకు ఊరికి రెండు వైపులా భూములున్నాయి. ఇవి రెండు జిల్లాల పరిధిలో ఉండటంతో ధృవీకరణ పత్రాల కోసం, ప్రభుత్వ పథకాల కోసం, ఇతర భూ సమస్యల కోసం రెండు జిల్లాల రెవెన్యూ అధికారుల చుట్టూ తిరగాల్సి వస్తోంది. దీంతో తమ గ్రామాన్ని ఒకే నియోజకవర్గం, ఒకే పంచాయతీలో కలపాలని అక్కడి స్థానికులు కోరుతున్నారు.
గ్రామం పేరు చెప్పుకునేటప్పుడు తిక్కరాజుపాలెం అని చెప్పుకుంటాము. అడ్రస్లు వచ్చేసరికి ఇటు ఇరవై ఇల్లు, అటు ఇరవై ఇల్లు, వేరు వేరు అడ్రస్లు. ఒక్కోసారి అడ్రస్లు తప్ప ఏదైనా పోస్టులు రావాలన్నా సరిగా రావట్లేదు. అన్నిటికి మించి మంచినీటి సమస్య. మా ఊరికి ఉన్న చెరువు పంచాయతీ గొల్లపూడి పంచాయతీలో ఉంటుంది, ఇటువైపు ఏమో గార్లపాడు పంచాయతీ అవుతుంది. అందువలన ఆ మంచినీటి చెరువుని చెరువుని శుద్ధి చేసుకోవటానికి మార్గం లేదు. దాని నుంచి ఏదన్నా ఇప్పుడు వచ్చిన ఫిల్టర్లు పెట్టుకోవటానికి అవకాశం లేకుండా పోయింది. దయచేసి మా గ్రామాన్ని ఒక మండలంగా, ఒక పంచాయతీగా మాకు కావాల్సిన సౌకర్యాలు సచివాలయం ఒకే చోట ఉండేటట్లు ప్రజలకు అనుగుణంగా మార్చేటట్టు చూడమని ప్రార్థిస్తున్నాను.
మా ఊరికి రెండు పంచాయతీలు రెండు పంచాయతీలు కాబట్టి మాకు మంచినీళ్ళు అనేది అవకాశం లేదు, తాగునీరు అనేది అవకాశం లేదు. ప్లాంట్ ఒకటి ఉంటే మూతపడిపోయింది. వాళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళు పట్టించుకోవట్లేదు. ఏది కాకుమాను మండలం గుంటూరు జిల్లా వాళ్ళు పట్టించుకోవట్లేదు, ప్లస్ ప్రకాశం జిల్లా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మేము మంచినీళ్ళకి అనేది వెళ్తే అడుసుమిల్లి వెళ్ళాలి లేదా గొల్లపూడి వెళ్ళాలి. మాకు చాలా సమస్య ఉంది. సరే, తెచ్చుకోగలిగిన వాళ్ళు తెచ్చుకుంటారు, ఈ పెద్దవాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది.
తిక్కరాజుపాలెం గ్రామస్తుల సమస్య ఇటు ప్రజాప్రతినిధులకు సైతం తలనొప్పిగా మారింది. ప్రజాప్రతినిధులు సైతం రెండు జిల్లాల అధికారులను పురమాయించాల్సిన పరిస్థితి. ఇప్పటికైనా రెండు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలి. జిల్లాల పునర్విభజన సమయంలోనైనా తమ గ్రామాన్ని ఒకే పంచాయతీగా, ఒకే మండలం, ఒకే జిల్లా పరిధిలో ఉంచడానికి చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.